శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం కుంభరాశి వారికి సెప్టెంబర్ 3వ తేదీలోపు ఇంటి దగ్గర జరిగే ఒక ప్రత్యేకమైనటువంటి సంఘటన గురించి మాట్లాడబోతున్నాం. ఈ సంఘటన చిన్నది అనిపించినా అది మీ జీవితాన్ని మార్చేసే శక్తి ఉంటుంది. అసలు ఏ సంఘటన జరగబోతుంది, దాని వెనక ఉన్నటువంటి కారణాలు ఏమిటి, అది మీ జీవితంలో ఏ విధమైనటువంటి మార్పులు తెస్తుంది, కుంభరాశి వారికి ప్రస్తుతం ఉన్నటువంటి స్థితి పరిస్థితి ఎలా ఉంది, ఇంటి దగ్గర ఏ విధంగా జరిగేటువంటి విషయాలు ఉన్నాయి, ఆ సంఘటన ఎందుకు జరుగుతుంది, ఆ సంఘటన మీ జీవితాన్ని ఏ విధంగా మార్చివేస్తుంది, అలాగే మీరు పాటించవలసినటువంటి జాగ్రత్తలు ఏమిటి, సూచనలు ఏమిటి అనే అన్ని విషయాలు కూడా ఈ వీడియోలో పూర్తిగా వివరంగా తెలుసుకుందాం. దయచేసి వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూస్తేనే మేము మీకు ఏం చెప్తున్నామో పూర్తిగా మీకు అర్థమవుతుంది. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళినట్లయితే గనక, మరి కుంభరాశి ధనిష్టా నక్షత్రం 3, 4 పాదములు, శతభిష నక్షత్రం 1, 2, 3, 4 పాదములు, పూర్వభాద్ర నక్షత్రం 1, 2, 3 పాదాల్లో జన్మించిన వారు మాత్రమే మనకు కుంభరాశి కిందకు వస్తారు. ఈ కుంభరాశి అనేది రాశి చక్రంలో 11వ రాశిగా ఉంటుంది. ఈ 11వ రాశి అయినటువంటి ఈ యొక్క కుంభరాశి వారు వారి మనస్తత్వం ఎలా ఉంటుంది అంటే, వీరికి కుంభరాశి వాళ్ళు ఎల్లప్పుడూ కొత్త ఆలోచనలతో ముందుకు వస్తారు. వారు సాధారణంగా పరిష్కారాలను కాకుండా ప్రయత్నం చేయనటువంటి మార్గాలను అన్వేషించడం అంటే వీరికి చాలా ఇష్టం. వీరికి సృజనాత్మకతమైనటువంటి మైండు, అలాగే విభిన్నమైనటువంటి ఆలోచన రెండూ కూడా వీరి యొక్క మనసులో, వీరి యొక్క మైండ్లో ప్రత్యేకంగా ఉంటాయని చెప్పవచ్చు. అలాగే వీరికి జీవితం ఎప్పుడూ సాధారణ మార్గంగా అనుసరించదు. వీరు ఎవరితోనూ పూర్తిగా కలిసిపోవడం ఇష్టపడరు. స్వతంత్రంగా నిర్ణయాలు తీసుకోవడం అంటే వీరికి ప్రత్యేకంగా ఇష్టపడుతూ ఉంటారు. వీరికి స్వతంత్రత, ప్రత్యేకత అంటే చాలా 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 ఇష్టమని చెప్పుకోవచ్చు. అలాగే కుంభరాశి వారు సామాజిక జీవితాన్ని ఇష్టపడతారు. కానీ దగ్గరగా కలిసే ముందు వారి మైండ్లో అందరూ నమ్మకారులేనా అని పరీక్ష చేస్తూ ఉంటారు. ఈ యొక్క కారణంగా కొంత గోప్యత, దూరం ఈ యొక్క వ్యక్తిత్వానికి ఇది ప్రత్యేకత ఇస్తుంది.
వీరు ఎప్పుడూ ప్రస్తుతానికి మాత్రమే జీవించరు. వీరి మనసులోని ఆలోచనలు, నిర్ణయాలు, ప్రణాళికలు భవిష్యత్తులో ఎలాంటి మార్పులు రావచ్చో ఆధారంగా ఉంటాయి. వీరి యొక్క భవిష్యత్తు దృష్టి, వీరి యొక్క ప్రత్యేకమైనటువంటి ప్లాన్లు వీరి మైండ్లో ఎప్పుడూ కూడా ఉంటాయని చెప్పవచ్చు. వీరు వ్యక్తిగతంగా ప్రత్యేకంగా ఉండి సహాయం కోసం ఎప్పుడూ ముందుకు రాగలుగుతారు. సమాజానికి ఉపయోగపడే పని చేస్తే అది వారికి సంతృప్తినిస్తుంది. పరస్పర సహాయం, మానవత్వం వీరికి ప్రత్యేకమైనటువంటి ఆకర్షణలుగా ఉంటాయి. అలాగే లోపల భావోద్వేగ సున్నితత్వం ఉంటుంది. బయట వారు గంభీరంగా, స్థిరంగా కనిపించవచ్చు. కానీ లోపల వాళ్ళ హృదయం చాలా సున్నితంగా ఉంటుంది. ఇతరుల బాధను గుర్తించి స్పందించడంలో చాలా ముందు ఉంటారు. ఒకరికి కష్టం వచ్చిందంటే అది కేవలం వారికే వచ్చింది, మనకు రాలేదు కదా అనేటువంటి ఆలోచన వీరికి ఎప్పుడూ కూడా ఉండదు. ఏదైనా కూడా అన్నీ దీర్ఘంగా ఆలోచించి ముందుకు అడుగులు వేయడంలో వీరు చాలా ముందుంటారని చెప్పవచ్చు. ప్రతి పనిలో లోతుగా పరిశీలించేటువంటి వ్యక్తిత్వం ఉంటుంది. ఎక్కడ ఒక చిన్న సమస్యను చూసి తక్షణమే నిర్ణయం తీసుకోకుండా వీరి యొక్క ప్రతి అంశాన్ని గమనంగా పరిశీలించి సత్యాన్ని కనుగొని ఆ తరువాత మాత్రమే ముందుకు వెళుతూ ఉంటారు. ఇలా ప్రత్యేకమైనటువంటి భావాలు, ప్రత్యేకమైనటువంటి భావజాలాలు కలిగిన వారే ఈ యొక్క కుంభరాశి వారు. మొత్తం మీద కుంభరాశి వారి మనస్తత్వం అంటే వీరు స్వతంత్రత, సృజనాత్మకత, గోప్యత, భవిష్యత్తు దృష్టి, సహాయం, లోతైనటువంటి పరిశీలన కలిగిన వారు. బయటలో ప్రత్యేకత, లోపట్లో సున్నితత్వం, ఇరు కోణాలు చూసి వీరి వ్యక్తిత్వాన్ని ఆకర్షణీయంగా మార్చుకునేటువంటి వ్యక్తిత్వం కలిగిన వారు. అయితే ఇలాంటి వారికి ప్రత్యేకంగా ఇంటి దగ్గర జరిగేటువంటి ఒక సంఘటన వీరి జీవితాన్నే మార్చబోతుందని ప్రధానంగా మనం ముందు చెప్పుకున్నట్లుగా విషయంలోకి వస్తే, ప్రస్తుతం కుంభరాశి వారు జీవితాన్ని ప్రత్యేకమైనటువంటి పరిణామాలు ఎదుర్కొంటున్నారు. ఇంట్లో, ఆర్థికంలో, కుటుంబ సంబంధించినటువంటి సంబంధాల్లో మార్పులు వస్తాయి. వీరి అంతర్గత శక్తి, మైండ్ ప్లానింగ్ వల్ల వారు ఈ యొక్క మార్పులను సులభంగా గుర్తించగలరు. కానీ సెప్టెంబర్ 3లో ఈ సంఘటన అనుకోకుండా మీరు ఊహించని యొక్క కోణంలోకి వస్తుంది.
అసలు ఇంటి దగ్గర జరుగుతుందని దాని యొక్క పరిస్థితి, దాని యొక్క అర్థం ఏంటంటే, ఇంటి దగ్గర అంటే మీ వ్యక్తిగత ప్రదేశం, భవనం, గోడల మధ్య లేదా పాత వస్తువుల వద్ద జరుగుతుంది. ఇది సామాన్యంగా చూడదగినటువంటి చిన్న సంఘటనగా కనిపించవచ్చు. కానీ దాని వెనక శక్తివంతమైనటువంటి కొన్ని ముఖ్యమైనటువంటి పరిణామాలు కూడా జరిగే అవకాశం చాలా ఎక్కువగా ఉంది. ప్రత్యేకంగా చెప్పాలంటే మీకు ఇది ఒక చిన్న సంఘటనగా కనిపించినా కూడా పెద్ద అవకాశాలుగా మారబోతుంది. అది ఎలా అంటే మీకు కొన్ని ఉదాహరణలు. ఇంటి దగ్గర కొత్త వ్యక్తి రావడం, కానీ ఒక పెద్ద అవకాశం వచ్చే సందర్భం. పాత పరిచయం లేదా మర్చిపోయిన బంధం ఒక క్లారిటీ ఇస్తుంది. ఇంటి ఆస్తి, పాత డాక్యుమెంట్సు లేదా ఒక ఫర్గాటన్ ఐటెం, అంటే మీరు మర్చిపోయినటువంటి ఒక వస్తువు వల్ల అనుకోని లాభం కూడా మీకు కలుగుతుంది. ఈ సంఘటన ఎందుకు జరుగుతుంది అని మనం చూస్తే, వాస్తవానికి గ్రహాల స్థితులు మరియు కుంభరాశి వారి స్వభావం కారణంగా ఈ సంఘటన ఆకర్షితమవుతుంది. కుంభరాశి వారి స్వతంత్రత, సృజనాత్మక ఆలోచనలు, అలాగే గతకాలపు ప్రయత్నాలు ఇవన్నీ ఈ సంఘటనలు పునరుద్దేశిస్తాయని చెప్పవచ్చు. ఇంటి దగ్గర మీకు ఏదో ఒక ఆలోచన స్ట్రైక్ అవుతుంది. ఒక నూతన వ్యక్తి, ఒక ముఖ్యమైనటువంటి సమాచారం లేదా ఒక ఆస్తి, ఇవి మీకు మార్గదర్శకాలుగా ఉంటాయి. కాబట్టి ఇది అనుకోని విధంగా మీ యొక్క అవసరమైనటువంటి పరిణామం. ఈ యొక్క సంఘటన మీ జీవితాన్ని ఎలా మారుస్తుందనే ప్రత్యేకమైన విషయం చూస్తే, ఆర్థికంగా అలాగే కెరియర్లో మార్పులు వస్తాయి. ఇంటి దగ్గర జరిగినటువంటి పరిణామం కొత్త ఆర్థిక అవకాశాన్ని తెస్తుంది. పాత పెట్టుబడి, ఫర్గాటన్ ఐటెం, ఫర్గాటన్ డాక్యుమెంట్ కొత్త ఒక క్షణంలో అన్ఎక్స్పెక్టెడ్గా లాభాన్ని తెస్తాయి. అలాగే కుటుంబం విషయంలో చూస్తే పాత సమస్య స్పష్టత వస్తుంది, పరిష్కారం వస్తుంది. మునుపటి మిస్అండర్స్టాండింగ్స్, ఫ్యామిలీ టెన్షన్ ఒక్కసారిగా సర్దుబాటు అవుతుంది. కొత్త వ్యక్తి ఇంటికి రావడం ద్వారా సహాయక మార్గాలు కూడా మీకు ప్రత్యేకంగా లభించబోతున్నాయి. మీ యొక్క మనసు, వ్యక్తిత్వం ఏ విధంగా ఉంటుంది అంటే, ఈ యొక్క సంఘటన డెసిషన్ మేకింగ్ అబిలిటీని పెంపొందిస్తుంది. అంటే మీ యొక్క ఆలోచన శక్తిని మరింత పెంపొందిస్తుంది. ఎవరిని నమ్మాలి, ఎవరిని నిజంగా సహాయం చేస్తారు అనేది మీకు ఇప్పుడు స్పష్టంగా కూడా అర్థమయ్యేలా చేస్తుంది.
ఈ యొక్క షాకింగ్ మార్పులు కూడా మీకు జరిగే అవకాశం ఉంది. సాధారణ రోజు ఒక చిన్న సంఘటన, ఒక వ్యక్తి తర్వాత అది మీకు పాజిటివ్ షిఫ్ట్, అన్ఎక్స్పెక్టెడ్ ఆపర్చునిటీ క్లారిటీగా ఇస్తుంది. ఇలా ఇంటి దగ్గర మీకు అనుకోని విధంగా ఒక పోయినటువంటి ఒక వస్తువులు కావచ్చు, లేదా మీ పెద్దలు మర్చిపోయినటువంటి కొన్ని డాక్యుమెంట్స్ కావచ్చు, మీకు అనుకోని విధంగా ఇంటి దగ్గర దొరకడం అనేది ప్రత్యేకంగా జరుగుతుంది. ఆ దొరికిన వాటి వల్ల మీకు ప్రత్యేకంగా లాభం ఏర్పడే అవకాశం ఉంది. ఇందులో మీకు అనుకోకుండా మధ్యలో వచ్చి ఒక వ్యక్తి సహకారం చేసి తన యొక్క సహాయ సహకారాలు మీకు అందించి మీకు సంబంధించింది పొందడంలో మీకు ప్రత్యేకంగా అవకాశాలు కల్పిస్తాడు. దీన్ని మీరు ఎప్పుడైనా కానీ సీరియస్గా తీసుకోవాలి. కానీ ఇది ఏముంది అని జోక్గా తీసుకుంటే గనక మీరు పెద్దగా నష్టపోయే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి మీకు జరిగేటువంటి ఈ విషయాల్లో కుంభరాశి వారికి సెప్టెంబర్ 3 లోపు ఇంటి దగ్గర జరుగుతున్న సంఘటన కేవలం ఒక మూమెంట్ కాదు, ఇది ఒక మీ జీవితాన్ని పూర్తిగా మార్చేసే అవకాశం. ఇది కొత్త ఆర్థిక, సంబంధ, వ్యక్తిగత మార్పు, క్లారిటీ అండ్ గ్రోత్ కోసం వస్తుంది. ప్రతి క్షణాన్ని గమనించండి, దాన్ని సీరియస్గా తీసుకోండి మరియు కొత్త అవకాశాలకు సిద్ధంగా ఉండండి. ఆ విధంగా ముందుకు వెళితే తప్పకుండా మీ యొక్క జీవితంలో మీరు అనుకున్నది సాధించడానికి ఈ యొక్క ఇంటి దగ్గర జరిగేటువంటి ఈ యొక్క అవకాశం, ఇంటి దగ్గర జరిగేటువంటి ఈ యొక్క పరిణామం మీ యొక్క ఆలోచనను కూడా పూర్తిగా మార్చివేస్తూ మీకు ఎప్పటి లేనటువంటి అవకాశాలను కలిగిస్తుంది. అలాగే మీకు జరిగేటువంటి ఈ సంఘటన వల్ల మీలో కొత్తగా కొన్ని కోణాలు, కొత్తగా కొన్ని ఆలోచనలు ఏర్పడి మీరు సాధించే విధంగా ఇది మీకు ముందుకు తెస్తుంది. దీనివల్ల మీకు జరిగేటువంటి నష్టం ఏమాత్రం కూడా లేదు. ఏదైనా కానీ మంచి జరగడానికి అవకాశం ఉంది. మీకు వచ్చినటువంటి ఆపర్చునిటీని, మీకు వచ్చినటువంటి అవకాశాన్ని మీరు ఎక్కడా కూడా మిస్ చేసుకోకుండా పూర్తి ఆలోచనతో, పూర్తి ఏకాగ్రతతో మీరు ముందుకు వెళ్ళగలిగితే తప్పకుండా మీకు అనుకున్నది సాధించడంలో పూర్తిగా కూడా సక్సెస్ అవుతారు. ఇక మా వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఈ యొక్క వీడియోని లైక్ చేయండి. అలాగే షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుంటే తప్పకుండా ఇలాంటి మరిన్ని ముఖ్యమైనటువంటి విశ్లేషణలు మీ వరకు కూడా ప్రతిరోజు చేరుతూ ఉంటాయి. ధన్యవాదాలు. స్వస్తి.